మన జీవితాలు మన చేతుల్లోనే ఉన్నాయి. మన ఆలోచన ప్రకారం, మన పద్ధతి ప్రకారం నడుస్తాయి. మనం ఎందుకు మాటి మాటికి కర్మ అంటామంటే మన ఆలోచన విఫలమైందని అంగీకరించడం ఇష్టం లేక. నీ పాపాలతో కానీ నీ పుణ్యాలతో కానీ నాకు సంబంధం లేదు, దానికి నువ్వు బాధ్యత వహించవలసి, నీవన్నీ నేను భరిస్తా అంటే నచ్చుతాయి. అందుకని అవి చెబుతారు, అవేం లేవు. తెలియుటే మోక్షము, తెలియకపోవటే బంధము. భగవంతుడు బాధ్యత వహించడు, చాలా స్పష్టంగా చెప్పాడు. నాకేం సంబంధం లేదే, నువ్వు చేసుకున్న అన్నంటే వేటు ఊరికే నువ్వు కాపాడు, రక్షించమని, పాపాలు తీసుకోమని, పుణ్యాలు తీసుకోమని ఎవడో అడగడే. జీవితాన్ని మొత్తం మన చేతిలో పెట్టి దానికి మూలమైనటువంటి పుట్టుకని, అంతమైనటువంటి మరణాన్ని ఆయన చేతిలో పెట్టుకున్నాడు. ఈ రెండు పగ్గాలు ఆయన చేతిలో పెట్టుకున్నాడు, పుట్టుక మరణం. మిగిలిన జీవితం మనకిచ్చాడు. కానీ అంతకు మించి దాటి వెళ్ళడానికి వీల్లేదు. సరిగ్గా భగవంతుడు కూడా మన జీవితాన్ని పూర్తిగా నాయన నీ ఆయుర్దాయం ఇది, నీ వ్యవహారం ఇది, ఇగో నీ చేతిలో పెడుతున్నా, నువ్వు చేసుకో అని పుట్టుక ఆయన చేతుల్లో పెట్టుకున్నాడు, మరణం ఆయన చేతుల్లో పెట్టుకున్నాడు.